కంప్లీట్ అయినాయా?
ఏడా కాలే, ఫస్ట్ వాయి ఇది.
హాయ్ చెప్పండి.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అంకుల్ అవుతుంది.
ఆకలి అవుతుందా బిడ్డ?
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో ఈ ఫస్ట్ వాయి అయితే అయింది, మీకు పెడతా నాకు. ఇగో
ఇదే ఫస్ట్ వాయా?
ఇప్పుడే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈరోజు అయితే మీకు గోడ పగల కొట్టాలని చెప్పాను కదా, గోడ అయితే పగల కొడుతున్నారు. ఇందాకలే వచ్చిర్రనమాట పని వాళ్ళు అయితే.
డాడీ బొక్క పడ్డది, ఇంట్లో బొక్క పడ్డది.
అవునా? ఆగు తల్లి, వేడుంటే ఆగు.
కొంచెం ఆగు, ఓ ఫుల్ వేడి ఉంటాయి.
ఇప్పుడే కదా తీసింది.
సోడా ఉప్పు
ముక్కుదైతే ఒత్తేసిన అన్నమాట, తగ్గిపోతుంది ఇక. ఓ అని మొత్తుకుంటాను ఒత్తేటప్పుడు.
అయితే వేయలేదు ఫ్రెండ్స్, ఇక సోడా ఉప్పు లేదనమాట, అందుకే వేయలేదు.
అయినా బాగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
ఈ పిండి అయితే మంచిగా నానింది. ఇక ఉప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు తగినంత ఇవన్నీ అయితే వేసుకున్నాను అనమాట. మంచిగా వేసుకొని అయితే కలిపిన.
ఓమా కూడా వేసుకోపోయాను. ఓమా
ఏ ఓమొద్దు,
ఓమా వేరే అప్పలకి వేసుకుంటుంది.
ఓమా
తెలియదు పాలేదు అక్కకు. ఆయిల్ అయితే గట్టిగానే పోసింది. ఇక నేను లేను కదా ఆయిల్ పోసేటప్పుడు.
మరి వడలు అతుక్కుంటాయి అందుకే పోసిన. మీరు ఇవన్నీ చూడరు కదమ్మా, వడలు మంచిగా రాలేదు, వడలు మంచిగా రాలేదు అంటారు. మరి ఆయిల్ తక్కువ అయితే వడలు అతుక్కుంటాయి కళాయికి. మొన్న బజ్జీలు ఎట్లా అతుక్కున్నాయి,
ఆయిల్ తక్కువైంది కాదు.
అందుకని కొద్దిగా పోసిన. మరి ఏం చేయను, ఏదైనా ఐటెం చేసుకుంటున్నప్పుడు తప్పదు ఇక. ఆ టైంలో పొదుపు చేస్తే కథమే, చేసుకునే ఐటెం ఖరాబ్ అయిపోతుంది. వా ఎదురు చూస్తారు కదనే. చట్నీ అయితే అయింది ఫ్రెండ్స్, మర్చిపోయినా చెప్పడం. చట్నీ తొందరనే చేసిన అనమాట.
డాడీ చూపిస్తాడా?
ఎక్కడుంది? ఈడనే ఉంది.
చూపిస్తాడా డాడీ?
ఏం చూపిస్తావు?
అలా బొక్క పడ్డది చూపిస్తాడా?
గోడకా?
గోడ అయితే ఇక మొత్తం బాగా కొట్టేసరికి వెలుతురు వచ్చింది. చట్నీ అయితే రెడీ అయింది. ఇక వీళ్ళకైతే పెడతా నేను ఈ ఒక్క వాయి వేసి.
పెట్టు చూపిస్తా.
చూపెట్టుకో గోడ మొత్తం ఏదైతే అసలు
అబ్బో వెళ్తురు వచ్చింది.
పలగొడతారు ఇప్పుడే. ఈ డోర్ పెట్టినా డస్ట్ దుబ్బొస్తుంది. ఆ డోర్ పెట్టిన
సరే. ఏరైతే మస్తు నేనైతే చూడలే ఫ్రెండ్స్, ఇక మా ఆయనే చూసింది అనమాట.
నేను రోజు వెళ్తానా,
అది ఎంత మందంతో ఉన్నదో ఏమో లోపల.
బయటకు వస్తాను చిన్నగా.
ఊరుకో, ఆగట్లేరేంది అసలు?
నేను చేయి కూడా కడుక్కోలేదే మరి.
నేనేనా
నువ్వెట్టేస్తావు?
పర్మిషన్ లేదంట.
ఇటు తిరుగు, ఇటు రండి. చిన్న చిన్నగా వేసిన మరి, ఇక పెద్దగా అయితే ఏమి వేయలేదు అనమాట.
చెట్టు.
చట్నీని మంచి కలుపు, ఆయిల్ ఆయిల్ అటే ఉందంత.
ఇందులోకి టమాటా చట్నీ కూడా చేద్దాం అనుకున్నా, మిక్సీ తోటి కొద్దిగా ఇబ్బంది అయింది.
నువ్వు ఉన్నదన్నట్టుగా అన్నావు నైట్ నాతోటి టమాటా చట్నీ.
ఏంటిది లేదు మామ, ఇంత పెద్ద ప్లేట్ తీసుకుంది ఇది.
ఉండని.
పట్టు వెళ్ళిగా తినుకో. వడలో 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 వడలు అయితే రెడీ అయినాయి.
నువ్వు అట్లా ఊపకు, క్లాత్ తోటి పట్టుకొని ఊపు, ఎందుకంటే ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండు.
ఇది కింద ఇగో ఇట్లా అతుక్కుంటాయి, లేపాల వీటిని ఇట్లా
ఈ జాలి కూడా పోగొట్టే వాటిని.
ఇరుగుతాయనా,
ఒక జాలి అట్నే పోయిందిగా,
ఇంకా ఇట్లా లేపాల అన్నీ. ఇంక నీకు తుంచి కూడా ఇస్తా. ఇంకా నేను ఏం చేస్తాను నేను
కాలేదు. అందుకే కాలుతానే కొద్దిసేపు ఆగండి అంటే వింటారా మీరు? వినరు కదా.
కొన్ని వేయాలి ఇంకా.
మరి ఖాళీ ఖాళీ ఉన్న కాడ వేస్తే ఇంకా ఎక్కువ కాలుతాయి కదా, తొందర అయిపోతుంది.
ఆంటీ వచ్చిందా? ఓనర్ ఆంటీ
ఆంటీ రాలే, ఆంటీ వాళ్ళ అల్లుడు వచ్చిండు.
మరి చెప్పవా? అన్ని వివరంగా చెప్పాలి మరి, ఎట్లా చెప్పు.
ఆంటీ వస్తుందా? అల్లుడు వచ్చి వాళ్ళ ఆంటీ వాళ్ళ అల్లుడు వచ్చి చేపిస్తాడు. కాలుతుందా? కాలుతుంది మరి. నేనేమన్నా ఇందాకలా? నేనేమన్నా ఆగాలి కొద్దిసేపు, అది కాలుతుంది నేను చెప్పా కదా. చెప్పానా లేదా? అయిపోయిందా చేసుడు? కంప్లీట్ అయినాయా అన్నీ? తింటూనే ఉన్నావు మరి నాకు పెట్టకుండా. ఆకలి అవుతుందా?
నువ్వు బయట ఉన్నావు కదా అని
ఇంకా అది బలకొట్టే కాడ ఇంకా చూసుకుంటున్నా.
దాని నా ముక్కు మీద పండుకుంది.
ముక్కు మీద పండుకుందా?
లోపల నుంచి చూపెట్టుకో.
బెడ్ మీద ఛాన్స్ దొరకక ముక్కు మీద నుంచి పండుకుంటుందా?
ఏంటి చూపిస్తాడా?
ఏర్లు చూపిస్తావా? చాలా కిందికి పోయింది ఏరు. బయట పడేసారు, బయట పడేసారు తీసి.
ఉత్తగానే వేసేది.
ఇది ఎప్పుడు జమాందిగా బోర్డు ఎవడో తీసి మొదలు అడిగి.
ఇంకొక ముక్క అదేనా ఇక? అది లోపల దాకా ఉందా? అదొకటి కింది దాకా ఉందా?
వెళ్ళిపోయింది, కిందకి వెళ్ళిపోయింది,
కింది దాకా పోయింది.
కింద దాకా వెళ్ళిపోయింది.
దాని పక్కన ఇంకా దాని పక్కన ఇంకోటి ఉంది.
మళ్ళీ ఆ నుంచి అటు వెళ్ళింది ఒకటి, మళ్ళీ ఆ గోళ్ళకి వెళ్ళిపోయింది, ఈ గోళ్ళకి అటు వెళ్ళిపోయింది.
లేకపోతే లైన్ మీద కట్ చేపిద్దాం బాబాయ్.
ఈ వైర్ తీసారా ఇదంతా?
అది ఆ నుంచి మళ్ళీ ఇదిగో ఇక్కడ నుంచి ఈ
దాన్ని కట్టిరు కదా.
ఆ వైర్ దివే,
గోళ్ళకి వెళ్ళిపోయింది.
అటు లోపలికి పోయింది మరి అది మళ్ళీ అయితే దాంతో ప్రాబ్లం ఏం కాదుగా.
ఆ పైకి ఎక్కు, పైకి ఎక్కు, ఆ వైర్ది
తీయాలి కొద్దిగా లోపలికి పోయి పగల కొట్టాలి.
బాబాయ్ అదెంతది?
పైకి ఎక్కదు.
ఇప్పుడు ఇది మీకు అడ్డమా ఇట్లా?
అడ్డమే.
అడ్డం వస్తుంది.
ఇది కూడా అడ్డమేనా?
ఇగో ఇటు దాకా తీయాలి బాబాయ్, ఈ బార్ బార్ తీయాలి
కరెంటు బోర్డు కూడా తీయాల్సి వస్తుందా? లోపలికి పోయి
ఈ బార్ బార్ తీసుకోవాలి కదా.
మొత్తం అన్ని ఇంట్లో అన్నీ పడతాయి. ఇంకా కింది దాకా తీయాలన్నట్టు. ఇంకా కరెంటు కూడా ఉండదు, కరెంటు పోతుంది.
ఎందుకు
మీటర్ తీయాలన్నట. అది ఏరు కింది దాకా పోయింది. చక్కగా గోడ పైనుంచి కిందికి దిగుతుంది ఇట్లా కింది దాకా. ఇంకా గోడ పలగొట్టాలన్నట, ఇంకా తీయాలన్నట.
కాదు మరి ఇవాళ పగల కొడితే మనకు కరెంట్ ఉండదు మళ్ళీ నైట్.
ఉండకపోతే
రేపు పగల కొడితే మరి
ఎందుకు?
ఇంకేటన్నా ఉంటే చూసుకో. మనం మీటర్ కాడ వద్దు ఇప్పుడు, మరి మనకు కరెంట్ ఉండదు ఇవాళ.
ఆ కరెంట్ ఆయన కూడా వచ్చిండు ఇప్పుడు, పిలిపించారు ఫోన్ చేసి.
మరి ఆడబెడతాడు నన్ను పెట్టడానికి ఉందా?
తీసానన్న పెడతారు మరి,
మరి అదే మరి భయం.
కరెంట్ లేకుండా ఉంటుందా? తీపిచ్చి వేరే కాడ వాళ్ళకి అడ్డు రాకుండా పక్కకు పెట్టిస్తారు. అది ప్లానింగ్.
వడలు అయితే బాగా కుదిరినాయి, మంచిగానే ఉన్నాయి.
బాగా కుదిరినాయి. కరెంట్ అయితే పోయింది. వీడియోలు అప్లోడ్ చేసుకునే టైం వరకు అయితే వస్తాయిలే. ఓకేనా?
నువ్వు చెప్పు ఇప్పుడు, పక్కకు మీటర్ పక్కకు పెట్టమని చెప్పు.
ఏమని
అదే కరెంట్ భయం నాది, నా టెన్షన్
బా బా ఎవరికి?
నీకే.
ఎంతవరకు కింద దాకేందుకు ఈ ఏర్ల వరకు తీసుకుంటారు. మనకి ఏరు ఎక్కడ దాకుంటే అక్కడ వరకు సరిపోతుంది.
అటు మాలు పోసిరా అంకుల్? మొత్తం మాలు పోసిరా అటు?
సిమెంట్ రోడ్డు చేశారు.
ఆహా.
మట్టి కదా, మట్టి కదా, అందుకే మాలు ముందు అదే ఒండ్రు పోసారు.
అవును.
ఏంటో బడవాడ అంటుందిగా.
ఇవాళ ఏమో వాన మనదేనేమో మరి.
కరెక్ట్ మెత్తాను.
పలగొట్టుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఇక మొత్తం.
ఇవాళ ఒక్కరోజు ఆగితే బాగుంది.
ఈ ఒక్క నైటు
ఇవాళ ఒక నైట్ ఆగింది మాకు.
పెద్ద బొక్క పడ్డది. ఇదంతా అయితే ఏరే ఉన్నది ఫ్రెండ్స్. ఇక చూడండి ఎంత పెద్ద బొక్క
అంటే భయం
ఇంత మందంతో ఇంకా బాగా ఉండే, అదంతా బయట వేసిరనమాట.
వెనకాల
ఇక్కడ దాకా వచ్చింది. కరెంటు కూడా ఈరోజు అయితే కరెంటే లేదు, మొత్తం ఇవాళ బయటే ఉన్నాం అనమాట. ఫుల్ ఎండ కొడుతుంది. వామ్మో మెరుస్తుంది రోజు.
ఎందుకు వీడియో తీస్తా?
ఛానల్ ఉందా అంటే మాకు
అవునా?
అన్నకు తెలుసు, పొద్దున చెప్పినాం అన్నకి, చెప్తే తీసుకోండి అని చెప్పింది. గోడలా చెట్టు మొలిసిందని పెట్టినాం, పెడితే యాసిడ్ పోయండి, కిరోసిన్ పోయండి అని చెప్తారు, సలహాలు ఇస్తారు చాలామంది.
అదే అదే.
ఆయిల్ పోయింది.
కిరోసిన్ యాసిడ్.
యాసిడ్ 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 పోతే పోతుందటగా. ఎన్నిసార్లు తీస్తారు అట్లా మీరు?
యాసిడ్ పోతే ఆ పైన పోతారు చెట్టుకి, కింద ఏర్లకి
లోపట ఏర్లు చావవు.
అది మళ్ళీ వస్తానే ఉంటుంది. అందుట్లో రాగి చెట్టు, ఇది రాగి చెట్టుకు బలం ఎక్కువ.
బా రాగి చెట్టు అట అంటే ఇది.
రాగి చెట్టు అనేది
రాగి చెట్టుకు బలం ఎక్కువ.
ఏదో చెట్టు ఏదో చెట్టు అన్నారు.
రాగి చెట్టు
రెండు రాగి చెట్లే, అటు రాగి చెట్టు, ఇది రాగి చెట్టే.
ఓకే.
మరి ఎంత దూరం పోతుంది చూడు, ఇల్లంతా పారుకుపోయేటట్టుంది ఇది.
చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం అయితే అదనమాట. కూలగొట్టి అయితే కడుతున్నారు. ఇవాళ అయ్యే వరకు అవుతుంది, రేపైతే మళ్ళీ మిగతాది అవుతుంది అనమాట. ఇక పిల్లలు అయితే ఆడుకుంటారు ఇవాళ. పొద్దున్న నుంచి అయితే ఇవాళ హాయ్ చెప్పమ్మా.
Hi friends.
పొద్దున్న నుంచి అయితే ఈ ఎండకైతే బయటే ఉన్నామన్నమాట. ఫుల్ ఎండ కొట్టింది తెలుసా వర్షం. మాకు కరెంట్ లేదు తెలుసా ఇవాళ. కరెంట్ లేదు, ఏం లేదు మాకు ఇవాళ. మొత్తం ఆ బోర్డు మొత్తం తీసిర్రు ఫ్రెండ్స్. అది మొత్తం అడ్డు వచ్చేసరికి బోర్డు తీసిర్రు అనమాట. తీసైతే మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందే పెట్టిర్రు. ఇగో ఈ చెట్టు కూడా ఇక్కడ మొలిచింది. మొలితే ఇది కూడా తీపిస్తాము. ఈడైతే కొట్టిర్రు చిన్నగా. ఒకదాని తర్వాత ఒకటి అయితే చేస్తారనమాట.
30 10, 30, 90 ఇస్తుంది. అయితే 30 70. ఎంత?
అయ్యే వరకు అవుతుంది ఇవాళ. ఏం షాపు? ఇంకా బాయ్ చెప్పండి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పలేను.
<laughs> ఇంకో చెప్పమ్మా, బాయ్ చెప్పే అమ్మ.
Bye friends.
మీరు కూడా చెప్పండి బాయ్.
Bye friends.
<laughs>